వినండి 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 వినండి. వాళ్ళు మోసే అంత పట్టుకొని పోయారంటండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఏడ దొరికిద్ది, ఏడ దొరికిద్ది, ఎట్లా దొరికిద్ది సొమ్ము అనుకుంటారా? పాడి ప్రార్థన చేయండి, సొమ్ము దొరకకపోతే నన్ను అడగండి. హల్లెలూయా. మేము అంతే పోగు చేసుకున్నాం, మీరు నమ్మండి నమ్మపోండి. మా వయసు ఎంత అసలు, ఇప్పుడు ఏందో ఇట్లున్నాం కానీ చాలా చిన్న వయసులోనే మేము సెటిల్ అయినాం. చాలా చిన్న వయసులోనే పిల్లలు కన్నాం, పెళ్ళిళ్ళు చేసినాం, చదివించినాం, సంపాదించుకున్నాం. చిన్న వయసు అసలు సెటిల్ అయిపోయింది, వెల్ సెటిల్డ్ ఎర్లీగానే. ఏం పెద్ద ఏమంత ఆర్భాటం చేయలే. మళ్ళీ మళ్ళీ ప్రార్థనే, పాతిక నలభై ఏళ్ళ కలిసి ప్రార్థనలే. ఎక్కడ మేము లాస్ అవ్వాల. వీళ్ళు చూడండి, పాటలు పాడి ప్రార్థన చేస్తే శత్రువులందరూ చచ్చిపోవటమే కాదు, చచ్చిపోయిన దగ్గరకు వచ్చి చూస్తే వాళ్ళ దగ్గర విస్తారమైన నగలట, నాణ్యాలట, ప్రశస్తమైన బంగారం అంట.
నగలు, ధనం, ధనం.
అదంతటా ఇష్ మోసే అంత ఇష్టం వచ్చిన నగలు ఎత్తుకున్నారట వీళ్ళు మనోళ్ళు. హల్లెలూయా. పాడండి అమ్మా, ధనం దొరికింది పాడండి, బంగారం దొరికింది పాడండి, ఐశ్వర్యం కలిసి వచ్చింది పాడండి. నా మాటలు కాదు, దేవుని మాటలు ఇవి. ఇటు చెప్తాడు కొందరికి అర్థం కాదు. ఓయ్ పాట పాడితే వచ్చిందంటే పాడి చూడండి, చూద్దాం వస్తుందో రాదో, మనం కూడా చూద్దాం. ఏమైంది, మనం కూడా ఆయన బిడ్డలమే కదమ్మా. అది లేదు ఇది లేదు, ఎందుకు ఏడ్చుకుంటూ కూర్చోవాలి మనం? పాడుకుంటూ కూర్చోండి, వచ్చి పడుద్ది అది. దేవునికి ఇస్తే
హల్లెలూయా.
పాడుకుంటూ కూర్చుంటే వచ్చి పడుద్ది సొమ్ము. సొమ్ము సొమ్మని ఎత్తుకొని పోయినాం అనుకో, చేరుకు చెట్టుకు ఆదివారం దేవునికి పాడకుండా పనికి పోయినాం అనుకో, పాడైపోతాం. పాడితే ప్రభు దగ్గరకు వచ్చి పాడితే సొమ్ము కూడింది, సమకూడింది. పని పని పోతే పాడకుండా పనికి పోయినాం అనుకో, పాడైపోతాం. జాగ్రత్త. ఆదివారం ఎంతో విలువైంది. ఎంత విలువైందంటే నీకు మీకు నేను మాటలు చెప్పలేను.